Hi friends, welcome to our channel. This is Padmavathi. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, లోకేష్ గారు అమెరికాలో అరెస్ట్ అయ్యారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి, అవి నిజమే అంటారా సార్?
యా నిన్నటి నుంచి నిన్న మొన్నటి నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే లోకేష్ అమెరికాలో అరెస్ట్ అయ్యాడు అని కొన్ని పత్రికలు రాస్తున్నాయి. ముఖ్యంగా ఇది వాట్సాప్లో బాగా వైరల్ అయింది. దాని తర్వాత సోషల్ మీడియాలో ఫేస్బుక్లో కానీ తర్వాత ఎక్స్లో కానీ ఇక్కడంతా వైరల్ అవుతుంది. ఇందులో నిజముందా లేదా అని మనం చూసినప్పుడు వాళ్ళు ముందు ఏం చెప్తున్నారంటే, లోకేష్ అమెరికాకి వెళ్ళాడు, అక్కడ ఫండ్స్ కోసం ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఫండ్స్ కోసం ఆయన ట్రై చేస్తున్నాడు, ఆ క్రమంలో మనీ లాండరింగ్ చేయడానికి ట్రై చేసినాడు, అందువల్ల అమెరికన్ పోలీసులు అతను అరెస్ట్ చేశారు. ఈ వార్తని రహస్యంగా బయటికి పొక్కకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అందుకే లోకేష్ బర్త్డే ఇరవై మూడు వచ్చినా కూడా ఆయన ఫ్యామిలీతో కానీ ఎక్కడ కానీ కనిపించలేదు. మామూలుగా అయితే బాగా చేసుకునేవాడు కదా, ఎందుకు కనిపించట్లేదు అంటే అరెస్ట్ అయ్యాడు, దానికి ఇప్పుడు రహస్యంగా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు విడిపించుకోవడానికి అని ఒక వార్త వైరల్ అయింది. ఇందులో నిజముందా అని చూసినప్పుడు ఇందులో నిజం అసలు ఏమాత్రం కనిపించలేదు. ఎందుకంటే లోకేష్ అమెరికా వెళ్ళింది వాస్తవం అని చెప్తున్నారు, ఆయన ఫండ్స్ కోసం వెళ్ళింది కూడా వాస్తవం అని చెప్తున్నారు. ముఖ్యంగా ఎన్ఆర్ఐస్ ఉన్నారు కాబట్టి అక్కడ అమెరికాలో కూడా వాళ్ళకి తెలుగుదేశానికి ఒక బలమైన ఎన్ఆర్ఐ వింగ్ ఉంది. సో ఎలక్షన్ కోసం ఫండ్స్ అనేవి ప్రతి పార్టీకి అవసరం. ఆ రకంగా ఎన్ఆర్ఐస్ తెలుగుదేశానికి ఒక పెద్ద ఫైనాన్షియల్ సోర్స్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఆ రకంగా వెళ్ళినప్పుడు వెళ్ళుండే అవకాశమే ఉంది, వెళ్ళు వెళ్ళినాడనే చెబుతున్నారు. సో దానికి మనీ లాండరింగ్ ఎందుకు అవుతుంది? వాళ్ళు ఫండ్స్ ఇవ్వదలుచుకుంటే లీగల్గా ఇస్తారు. పొలిటికల్ పార్టీస్కి ఫండ్ ఇవ్వడం అనేది ఎవరైనా చేస్తారు. అది ఎవరు ఫండ్ ఇచ్చారో సోర్స్ అనేది ఎక్స్ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు పొలిటికల్ పార్టీస్కి ఇండియాలో. కాబట్టి వాళ్ళకేమీ ఇబ్బంది లేదు. ఆ రకంగా తెలుగుదేశం ముందు నుంచి కూడా ఒక స్ట్రాంగ్ ఆర్గనైజ్డ్ పార్టీ, దానికి ఫండ్స్ కూడా ఎప్పుడు కొరత అనేది ఉండదు. కాకపోతే ఫండ్స్ని ఆర్గనైజ్ చేయడం కోసం అతను వెళ్ళుండే అవకాశం ఉంది. దీన్ని ఉపయోగించుకొని అతను బర్త్డేకి లేదు కాబట్టి lokesh arrest అని ప్రధానంగా వైసీపీ వాళ్ళు దీన్ని ప్రచారానికి తీసుకొచ్చారు. అప్పుడు కూడా మనం గమనిస్తే chandrababu అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు కూడా లోకేష్ ఢిల్లీలో ఉన్నప్పుడు లోకేష్ భయపడి పారిపోయాడు, లండన్లో ఉన్నాడు లేదా సింగపూర్లో ఉన్నాడు, ఇలా అంతా ప్రచారం చేశారు. అదే రివర్స్లో జగన్ కూడా లండన్ వెళ్ళినప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఇలాంటి ప్రచారమే చేశారు. జగన్ లండన్కి వెళ్ళలేదు, లండన్ కో టూరు పేరు చెప్పి అతను వేరే దేశాలకు వెళ్ళాడు, అక్కడ కొన్ని దేశాల్లో ఇతను పెట్టుబడులు ఉన్నాయి, అవన్నీ బయటికి తీసుకురావడానికి వెళ్ళాడు అని కూడా అప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా ప్రచారం చేశారు. దానికి కౌంటర్గా ఇప్పుడు లోకేష్ అమెరికా వెళ్ళాడు, అక్కడ అరెస్ట్ అయిపోయాడని వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇదంతా ఏంటంటే ఎన్నికల్లో ప్రతి పార్టీకి డబ్బులు కావాలి. ఇది ఓపెన్ సీక్రెట్, ఇదేమి రహస్యమేం కాదు. ఎందుకంటే ఎన్నికలంటేనే డబ్బులు కోరుకుంది. లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో లోక్సభ ఎన్నికల్లో దాదాపు అరవై వేల కోట్లు ఖర్చు పెట్టినట్టుగా ఒక ఎన్జిఓ రీసెర్చ్లో బయటకు వచ్చిందన్నమాట. నిజానికి అంతకంటే కూడా ఎక్కువే పెట్టుండే అవకాశం ఉంది. అంటే యావరేజ్లో ఒక నియోజకవర్గానికి మినిమం పది కోట్లు ఖర్చు చేస్తారని చెప్తున్నారు. అది అసెంబ్లీకే పది నుంచి ఇరవై కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఇక లోక్సభకు వచ్చేసరికి కనీసం యాభై నుంచి వంద కోట్లు ఒక క్యాండిడేట్ ఖర్చు పెడతా ఉన్నాడు. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ప్రతి పార్టీకి ఫండ్స్ అనేవి ఇంపార్టెంట్, ఆర్గనైజ్ చేసుకోవాలి. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష పార్టీల ఫండ్ ఫండింగ్ సోర్స్ మీద కన్ను వేసి ఫండింగ్ సోర్సులు రానియకుండా చూసుకోవడం కూడా గత కొంతకాలంగా ఉంది. ముఖ్యంగా బీజేపీ వాళ్ళు దీంట్లో ఆరితేరిపోయారు. అందుకే ఎలక్షన్ ముందు చూస్తే కొంతమంది మీద రైడ్స్ జరుగుతుంటాయి, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్. అది అర్థమైపోతుంది వీళ్ళు కావాలని చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే ఆ పొలిటికల్ పార్టీకి ఫండ్స్ ఇస్తున్నారో ఆ ఫండ్ ఫండర్స్ మీద వీళ్ళు రైడ్స్ చేయడం, దానివల్ల ఫండ్ ఇవ్వలేని పరిస్థితి వస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ ఫండ్స్ ఫ్లో ఉంటుంది కదా, ట్రావెల్ ఉంటుంది, ఆ ట్రావెల్ మీద అటాక్ చేసి వెహికల్స్ మీద అటాక్ చేసి ఫండ్స్ని అంతా సీజ్ చేయడం. ఇక్కడ తీసుకుంటే మనం గతంలో ఈ ఇక్కడ తెలంగాణ ఎన్నికల్లో తీసుకుంటే దాదాపు ఆరేడు వందల కోట్లు, ఓవరాల్గా ఒక వెయ్యి కోట్ల వరకు కూడా ఇక్కడ పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు అదంతా కూడా మ్యాక్సిమం కాంగ్రెస్ ఫండ్ ఇదే. ఇక్కడ బీఆర్ఎస్ది తక్కువే, బీజేపీది అస్సలు పట్టుకోలేదు. అంటే ఏంటంటే ప్రత్యర్థుల అపోజిషన్ క్యాండిడేట్స్కి ఫండ్స్ రాకుండా చూసుకోవడం అనేది మోడీ ఎప్పటి నుంచో జాగ్రత్తగా చేస్తున్నాడు. మిగతా రాష్ట్రాల్లో కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ప్రతిపక్షాలకు ఫండ్స్ రాకుండా చూసుకోవడం అనేది ఒక స్ట్రాటజీస్లో ఒక పార్ట్ అనమాట. జగన్ ఆల్రెడీ వన్ మంత్ ముందు నుంచే తెలుగుదేశంకి సంబంధించిన ఎవరైనా ఫండ్స్ తీసుకెళ్తుంటే కాన్ఫిస్కేట్ చేసుకుంటున్నాడు. దీనివల్ల కామన్ పీపుల్ కూడా అక్కడ చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చాలాసార్లు నగదు లావాదేవీలు ఉంటాయి, జ్యువెలరీస్ ఉండొచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉండొచ్చు, వీళ్ళ నగదు తీసుకెళ్తుంటారు ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి, ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి. అలాంటప్పుడు వీళ్ళు రైడ్ చేసి పట్టుకోవడం, అది మళ్ళీ వీళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, దానికి ప్రూఫ్ చూపించాలి. ఇదంతా కూడా టైం కన్జ్యూమ్ కన్జ్యూమింగ్ ప్రాసెస్ అనమాట. ఇమ్మీడియట్గా కాదు, చాలా టైం పడుతుంది. దీనివల్ల చాలామంది సఫర్ అవుతున్నారని ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు గగ్గోలు చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జగన్ ప్లాన్ ఏంటంటే తెలుగుదేశం వాళ్ళ ఫండింగ్ని కట్ చేయడం. సో తన ఫండింగ్ ఆల్రెడీ తను ప్రిపేర్డ్గా ఉండడని చెప్తున్నారు. ఎందుకంటే అధికారంలో ఉంది, వాళ్ళు అనుకుంటే పోలీసుల ద్వారా కూడా మనీ తీసుకెళ్ళగలరు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి, అధికారంలో ఉన్నారు కాబట్టి. అదే ప్రతిపక్షాలు అది సాధ్యం కాదు, ఎందుకంటే డబ్బులు ఓపెన్గా తీసుకెళ్లే పరిస్థితి ఉండదు. రేపు ఎలక్షన్ కోడ్ వచ్చేస్తే ఇబ్బంది కాబట్టి ఇప్పటి నుంచే డబ్బుల్ని లోకల్గా ఎక్కడెక్కడికి ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలో ప్లాన్ చేసుకుంటారు. సో అందుకని జగన్ ఇప్పటి నుంచే దీన్ని కట్ చేయడం మొదలుపెట్టాడు. సో ఈ కాంటెక్స్ట్లోనే లోకేష్ను కూడా ఇప్పుడు బదనాం చేయడానికి ఫండ్ కోసం వెళ్ళారని. ఎప్పుడైనా ఒక న్యూస్ బయటకు వదిలితే అది నిజమైన అబద్ధమైన ఇంట్రెస్టింగ్ ఉంటే జనాలు దాన్ని నమ్ముతారు, ఉండొచ్చేమో అని. ఎందుకంటే లాజికల్గా ఉంది ఇది. అప్పుడు కూడా జగన్ కూడా నమ్మారు. జగన్ ఎందుకు పోయాడో తెలియదు కరెక్ట్గా, మామూలుగా ఆయన చెప్పింది అయితే వాళ్ళ పిల్లలతో గడపడానికి వెళ్ళాడని చెప్పాడు. బట్ అది కూడా పాజిబుల్, ఎందుకంటే వీళ్ళంతా కూడా బ్లాక్ మనీ ఎక్కడ దాచిపెడతారు, స్విస్ బ్యాంక్ కావచ్చు, ఇంకొన్ని దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో ఏంటంటే వాళ్ళ అకౌంట్స్ చూపించాల్సిన అవసరం లేదు, ఎంత డబ్బులు దాచిపెడుతున్నాం అని చెప్పాల్సిన అవసరం లేదు, లాకర్స్ ఇచ్చేస్తారు, అక్కడ పెట్టుకోవచ్చు, దాన్ని అవసరమైనప్పుడు మళ్ళీ రకరకాల పద్ధతులు ఇండియాకి తీసుకురావచ్చు. సో ఈ ఇది ఈ పని ప్రతి ఒక్కరూ చేస్తున్నారు, అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నారు. ఇప్పుడు లోకేష్ని ఈ పేరు మీద లోకేష్ని బదనాం చేయడానికి, lokesh arrest అని చెప్పడానికి వాళ్ళు ఏంటంటే తెలుగుదేశం శ్రేణుల్లో లేదా ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి, గందరగోళం క్రియేట్ చేయడానికి చేస్తున్నారు. యాక్చువల్గా లోకేష్ నిన్న ట్వీట్ చేశాడు కూడా, జగన్ అక్కడ తిరుపతిలో మాట్లాడుతూ, నేను ఈ యాభై ఆరు నెలల్లో సంతృప్తికరమైన పరిపాలన అందించాను, చాలా సాటిస్ఫాక్టరీగా ఉంది నాకు, నేను ఇప్పటికిప్పుడు దిగిపోవాలన్నా కూడా హ్యాపీగా దిగిపోతాను అని ఒక మాట చెప్పాడు. దాన్ని తెలుగుదేశం మీడియా అతను నైరాస్యం, నేను దిగిపోతాను అంటున్నాడు అన్నట్టుగా రాశారు. దాన్ని లోకేష్ షేర్ చేసి ట్వీట్ చేశాడు. సో ఇతను ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అన్నట్టుగా ట్వీట్ చేశాడు. సో దానికి కూడా వీళ్ళు ఏం చెప్తున్నారు వైసీపీ వాళ్ళు, నిజంగా అతను అరెస్ట్ కాకపోతే ట్వీట్ ఎందుకు, డైరెక్ట్గా వీడియో పెట్టచ్చు కదా అంటున్నారు. సో ఇదేంటంటే వీడియోనే పెట్టే పరిస్థితి ఆయనకి లేకపోవచ్చు, ఆయన అక్కడ కొంతమందిని ప్రత్యేకంగా కలిసి ఫండ్స్ ఆర్గనైజ్ చేయొచ్చు. ఏదేమైనా అరెస్ట్ అయితే దాచలేరు కదా, ఇంటర్నేషనల్ మీడియా కానీ అమెరికా మీడియా కానీ లేకపోతే మన ఇండియాలో నేషనల్ మీడియా కానీ ఎవరో ఒకరైతే రాస్తారు కదా. కాబట్టి ఇది ఖచ్చితంగా ఫేక్ న్యూస్ అని మనం చెప్పచ్చు.
సో చూస్తున్నారు కదండి, అది ఫేక్ న్యూస్ అని అయితే తెలుస్తుంది. సో ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you thank you for watching. This is Padmavathi signing off.